సత్యనిష్ట గురువు చర్చను కొనసాగించే ముందు శిష్యులను చూసి, నాయనలారా, మనం ఇది వరకు చూశాం కదా రాజుగారి యొక్క ప్రసంగం. ఆ చర్చలో రాజుగారికి ఏం తెలి తెలియజేశాను అంటే, నేను నేను అనేటువంటిది మిథ్య, కేవలం భ్రాంతి. ఈ శరీరం వెళ్ళిపోతే ఆ నేను ఎక్కడికి వెళ్ళిపోతుంది? మళ్ళీ దైవం దగ్గరికి వెళ్ళిపోతుంది. కనుక మనల్ని ఆడించేది, మనల్ని నడిపించేది, మనల్ని మాట్లాడించేది, మనకు ఆలోచనలు తెప్పించేది అన్నీ కూడా దైవమే అని గ్రహించాలి. అయితే అహంతో నేను నేను అనేవారికి మాత్రం దైవం శక్తి అందులో ఉండదు. హృదయంలో దైవశక్తి ఉండాలంటే నేను అనేది మర్చిపోయి స్వామి శరణం నువ్వే అనాలి. అలా అనుకుని మనం నిత్యం జీవిస్తున్నప్పుడు మాత్రమే అటువంటి వారే దైవాంశ సంభూతులు అవుతారు. అటువంటి వారికి మాత్రమే దైవం జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. వారి యొక్క జ్ఞానం ప్రపంచానికి అంతా కూడా ఆదర్శమవుతుంది అని అనగానే అప్పుడు గురువుగారు అని శ్రావణభూతి పైకి లేచి చెప్పబోయాడు. చెప్పు నాయన, ఏమి సందేహం? ఈ విపర్య వృత్తి అనేది మనస్సుకి, మానవుల యొక్క మనస్సులోని భావాలను ప్రేరేపించి భ్రాంతిలో పడేస్తుంది అంటున్నారు మీరు. ఆ భ్రాంతి ఎందువలన ఏర్పడుతుంది అని అడిగాడు. శ్రావణభూతి, బుద్ధి కర్మానుసారే. అందరిలో బుద్ధి ఉంది, కానీ అందరూ ఒకేలా ప్రవర్తించరు, ఒకేలా ఆలోచించరు. ఎందుకంటే వారి యొక్క బుద్ధి కర్మలను అనుసరించి వచ్చి ఉంటుంది. బుద్ధి వికసిస్తేనే మనసు వికసి వికసించబడుతుంది, అహం తగ్గిపోతుంది. కనుక బుద్ధి వికసించాలి అంటే జ్ఞానం కావాలి. జ్ఞానం అనేది ఒక కేవలం బుద్ధి ద్వారానే వస్తుంది. మనం ఈ చర్చలోకి వెళ్ళాలంటే అసలు సత్యం, ఈ శరీరం అశాశ్వతము, శరీరంలో ఉన్నది చైతన్యము, అది దైవస్వరూపము. ఇది ఖచ్చితంగా అందరూ నమ్మి తీరాలి. లేకుంటే అనేక మానసిక రోగాలతో బాధపడవలసి ఉంటుంది. పుట్టినది గిట్టక మానదు అనేది మన పూర్వీకుల పెద్దవారు చెప్పేటటువంటి ఒక మాట. శాస్త్రాలు అవే చెబుతున్నాయి, వేదాలు అదే చెబుతుంది, మనకున్నటువంటి శృతి స్మృతులు కూడా అవే తెలియజేస్తుంది. దీనినే మిథ్యాజ్ఞానం అంటారు యోగశాస్త్రంలో పతంజలి మహర్షి గారు. నీకు అన్ని సౌకర్యాలు ఉచితంగా కలగచేస్తే ఓ మానవ, నీవెందుకు అటువంటి ఆనందాన్ని అనుభవించలేక తాత్కాలికమైన ఈ భౌతిక సుఖాల వైపు మరలి ఈ శాశ్వత సుఖాలను మరచిపోయి నీవు ఇచ్ఛారీతిలో ప్రవర్తిస్తున్నావు అని కాలం ప్రశ్నిస్తుంది. పుట్టుకకు గిట్టుటకు మధ్యలో ఉండేది జీవన ప్రయాణం. చిన్న జీవన ప్రయాణంలో అనేక భ్రాంతులు ఎందుకు పడిపోతూ ఉంటారు? భ్రమలో పడిపోయి జీవించకండి. భ్రమ అనేది ఒక మానసిక బలహీనత. ఏదైతే తాత్కాలిక సుఖాన్ని ఇస్తుందో అదంతా కూడా బలహీనతలే, భ్రమలే, భ్రాంతులే. ఒక భౌతిక శరీర స్వరూపంలో, భౌతిక ప్రపంచంలో శాశ్వత ఆనందం, శాశ్వత సుఖం అనేది ఎప్పుడూ రాదు. ప్రపంచానంతా మనలో పెట్టుకుంటే మనం ప్రపంచంలోకి వెళ్ళిపోయినా సరే, ప్రపంచం మనలోకి వచ్చినా మనం ప్రపంచంలోకి వెళ్ళిపోయినా ఇవంతా తాత్కాలికంగా ఈ దుఃఖ కారణం అవుతాయి. పరిస్థితుల్లో జరిగే పరిణామాలు ముందు చూపుతో మనం జీవన విధానం మార్చుకోగలగాలి. మన ప్రవర్తన, సమాజంలో మన గౌరవం, జీవనం సనాతన ధర్మానికి ఎటువంటి గాయం ఏర్పరచకుండా. ధర్మానికి ఏంటి గాయం అనుకుంటున్నారా? ధర్మం దైవస్వరూపం. ధిక్కరిస్తే అది గాయపడినట్లే. గాయాన్ని మాన్పడానికి భగవంతుడు మరల అవతారం ఎత్తి ఆ గాయాన్ని ఏ విధంగా ఎవరు గాయం చేశారో, ఎవరు అధర్మ రీతిలో ప్రవర్తించారో వారిని నశింపచేయడానికి, వారిని ఈ యొక్క భౌతిక శరీరం నుంచి వేరు చేయడానికి ఆయన అవతారాలు ఎత్తుతున్నట్లు మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. సమాజం గౌరవప్రదంగా ఉండాలి అంటే ముందు వ్యక్తి గౌరవప్రదంగా ఉండాలి. అంటే వ్యక్తి మార్పే సమాజ మార్పు, సమాజ మార్పే దేశ మార్పు, దేశ మార్పే విశ్వ మార్పు. మార్పు అంటే ఎవరైతే శాశ్వత సుఖాల కోసం ఈ యొక్క దైవ జ్ఞానాన్ని తెలుసుకుని అందులో లీనమై ఉంటారో అప్పుడు వారికి ఎటువంటి మనోచలనాలు ఉండవు. ఆ చలనాలన్నీ చలనాలన్నీ కూడా ఆగిపోయి స్థిరమైన బుద్ధి ఏర్పడుతుంది. వారినే స్థితప్రజ్ఞులు అని శ్రీకృష్ణ పరమాత్మ తన గీతలో తెలియజేస్తారు. జీవం అనేది సనాతన ధర్మానికి చెందినటువంటిది. జీవం అనేది దైవం నుంచి వచ్చినటువంటి ఒక చైతన్య శక్తి. ఈ శరీరంలో ఉండి ఏం చెయ్యాలనో, ఏం నిర్వర్తించాలనో, సమాజానికి దేశానికి కావలసినటువంటి గౌరవాన్ని నిలుపుతూ తమ గౌరవాన్ని కాపాడుకుంటూ జీవించడమే మానవులకు ఆదేశించబడినటువంటి దైవం యొక్క శాసనం అని మనం యమ నియమాలుగా చెప్పుకున్నాం. అయితే ఈ బుద్ధి కర్మానుసారం ఎలా ఏర్పడుతుంది అని అడుగుతున్నారా? తరతరాల వారు పూర్వీకులు వారు ఎలా ఆచరించారు, ఎలా ప్రవర్తించారు, ఎలా జీవించారు, అటువంటి సంస్కారాలు వారి నుండి వంశపారంపర్యంగా వస్తుంది. ఏ విధంగా వ్యాధులు ఇవన్నీ వంశపారంపర్యంగా వస్తాయో అదే విధంగా ఇది కూడా వారి వంశపారంపర్యంగా వారిలో వస్తూ ఉంటుంది. అయితే మనం మనకు అనేక ప్రమాణాలు ఉన్నాయి. ప్రమాణం చూసుకున్నాము. ప్రత్యక్ష ప్రమాణం, అనుమాన ప్రమాణం, ఆగమ ప్రమాణం. ఆగమ అంటే ఆప్తవాక్యం కదా. ఆప్తులు అనేవారు మనం ఎలా జీవించాలో తెలియజేశారు, ఎలా జీవిస్తే సుఖశాంతులతో ఉంటారు మీరు అని తెలియజేశారు. ఇది దైవ సందేశం అని కూడా తెలిపారు. ఇంకా మనం ఇలాంటి వాటిని క్రమం తప్పకుండా వింటూ ఉండాలి, వారి మాటలు నమ్ముతూ ఉండాలి, శాస్త్రజ్ఞానం కలిగి ఉండాలి. దేవాలయాలు దర్శిస్తాము, అక్కడ దేవుని యొక్క ఆనందాన్ని అనుభవిస్తాము, దైవాంశాన్ని మనం గ్రహించి తృప్తి చెందుతాము. మళ్ళా బయటికి రాగానే ఏమవుతుంది? మళ్ళీ భౌతిక ప్రపంచంలోకి మనసు వెళ్ళిపోతుంది. ఆ చిత్తం అలా వెళ్ళిపోకుండా నిరోధించలేము.
నిరోధించాలంటే కావాల్సింది దైవం దర్శించినప్పుడు దైవానికి ఎటువంటి గుణాలు ఉన్నాయో ఆ గుణాలు మనకు ఉండాలని ప్రతి ఒక్కరు భావించాలి, ఆచరించాలి. భావించినంత మాత్రాన కాదు, ఆచరించాలి కూడా. అప్పుడు మాత్రమే దైవానుగ్రహం మనకు వస్తుంది. దైవానుగ్రహం ఉండదు. దైవానుగ్రహం లేకపోతే అన్ని కష్టాలే ఎదురవుతూ ఉంటాయి. సత్యాన్ని గ్రహించి మన జీవితాన్ని మనం మార్చుకుంటే మనం ఆనందంగా, సుఖంగా, సంతోషంగా జీవించవచ్చు అని శాస్త్ర ప్రమాణాలు తెలియజేస్తున్నాయి. అది నమ్మామంటే ఈ విపర్య వృత్తి అనే భ్రాంతిలో మానవులు పడిపోరు. ఈ విపర్య వృత్తి వాళ్ళ దగ్గరికే రాదు. ఎటువంటి భ్రాంతి, భయము లేకుండా జీవనాన్ని గడపవచ్చు అని సత్యనిష్ఠుడు తెలియజేసి, ఓం సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.